మనలో చాలా మంది ఇళ్లలో కరెంటుకి ఒక నమ్మకమైన స్నేహితుడుంటాడు. ఆ ఇంకా చెప్పాలంటే ఒక తప్పనిసరి బంధువు, అదే ఇన్వర్టర్. ఇంట్లో ఒక మూలన పెద్ద బ్యాటరీ, దాని పక్కన ఒక డబ్బా, చిక్కుపడిన వైర్లు. పవర్ పోగానే మనల్ని ఆదుకున్నా దాన్ని చూస్తే ఎందుకో ఒక పాతకాలం నాటి ఫీలింగ్. కాని మాకు అందిన సమాచారం ప్రకారం ఈ కథ మారబోతోంది. ఇంటి విద్యుత్ నిర్వహణలో ఒక కొత్త విప్లవం రాబోతోందట.
విప్లవం అనే మాట కరెక్టే. ఎందుకంటే మనం ఇప్పటిదాకా చూసింది కేవలం పవర్ కట్ అయితే లైట్లు, ఫ్యాన్లు వేసుకోవడానికి ఒక తాత్కాలిక ఏర్పాటు మాత్రమే.
అవును.
కానీ ఇప్పుడు మనం మాట్లాడబోయేది అలాంటిది కాదు. ఇది ఇంటి మొత్తానికి ఒక ఎనర్జీ బ్రెయిన్ లాంటిది. మనకు అందిన సోర్స్ PuREPowerHome అనే ఉత్పత్తి గురించి వివరిస్తోంది. ఇది కేవలం ఒక ఇన్వర్టర్ కాదు, భారతదేశపు మొట్టమొదటి all in one home battery system.
సరే, ఇక్కడే నాకు మొదటి సందేహం వస్తుంది. All in one, power of one ఇవన్నీ వినడానికి కొంచెం మార్కెటింగ్ మాటల్లా ఉన్నాయి. నిజంగా ఇది కొత్త టెక్నాలజీనా, లేకపోతే పాత ఇన్వర్టర్ బ్యాటరీలను కలిపి ఒక అందమైన పెట్టెలో పెట్టి అమ్ముతున్నారా? ఇందులో అసలు కొత్తదనమేంటి?
మంచి ప్రశ్న. పైకి చూస్తే అలాగే అనిపించవచ్చు, కానీ అసలు మార్పు లోపలుంది. మనం ఇంతకాలం ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. ఆ పెద్ద లెడ్ యాసిడ్ బ్యాటరీలు ఎంత స్థలాన్ని ఆక్రమిస్తాయో మనకు తెలుసు. వాటికి నెల నెలా నీళ్లు పోయాలి, శుభ్రం చేయాలి, అదొక పెద్ద తలనొప్పి.
నిజమే. మా ఇంట్లో అయితే ఆ బ్యాటరీ ఉన్న మూలకి పిల్లల్ని అస్సలు వెళ్ళనివ్వం. యాసిడ్ లీక్ అవుతుందేమోనని ఒక భయం.
ఖచ్చితంగా. భద్రత ఒక సమస్య అయితే పనితీరు ఇంకో పెద్ద సమస్య. ఉదాహరణకు సోలార్ ప్యానెల్స్ పెట్టుకోవాలనుకుంటే దానికి వేరే కంట్రోలర్ కావాలి.
అవును.
కొన్నిసార్లు గ్రిడ్ కరెంట్ కోసం, సోలార్ కోసం వేర్వేరు ఇన్వర్టర్లు కూడా అవసరమవుతాయి.
ఒక్క నిమిషం, మీరు గ్రిడ్ టైడ్, ఆఫ్ గ్రిడ్ అని అన్నారు. అంటే గోడలో ప్లగ్ పెట్టే మనలాంటి సాధారణ జనాలకు అర్థమయ్యేలా చెప్పాలంటే వాటి మధ్య తేడా ఏంటి? ఎందుకు వేరువేరు పరికరాలు కావాలి?
ఆహ్, చాలా మంచి ప్రశ్న అడిగారు. సింపుల్గా చెప్పాలంటే గ్రిడ్ టైడ్ సోలార్ సిస్టమ్ అంటే అది ప్రభుత్వ గ్రిడ్ ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. దాని ముఖ్య ఉద్దేశం మీ కరెంటు బిల్లు తగ్గించడం.
ఓకే.
ఇక ఆఫ్ గ్రిడ్ సిస్టమ్ అంటే గ్రిడ్ పవర్ లేనప్పుడు, అంటే పవర్ కట్ అయినప్పుడు బ్యాటరీల సహాయంతో ఇంటికి కరెంట్ ఇవ్వడం. ఇప్పటిదాకా ఈ రెండు పనులకు వేర్వేరు హార్డ్వేర్ అవసరమయ్యేది.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. అంటే ఒకేసారి బిల్లు తగ్గించుకోవాలి, పవర్ కట్ అయినప్పుడు బ్యాకప్ కూడా కావాలి. అంటే మన ఇల్లు ఒక చిన్న ఎలక్ట్రానిక్ షాప్ లాగా తయారవుతుందన్నమాట.
సరిగ్గా అదే. ఇక్కడే ఈ ఆల్ ఇన్ వన్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది కేవలం భాగాలను ఒకచోట చేర్చడం కాదు. Grid current, solar power, battery storage ఈ మూడింటిని ఒకే ఒక్క పరికరం, ఒకే ఒక్క బ్రెయిన్ నియంత్రిస్తుంది.
ఓ.
అంటే చిక్కుపడిన వైర్లు, వేర్వేరు పరికరాల గందరగోళానికి స్వస్తి పలికి గోడకు తగిలించుకునే ఒక ఒకే ఒక్క స్మార్ట్ పరికరం వస్తుందన్నమాట.
ఇందులో high performance lithium battery, hybrid solar inverter, smart controller అన్నీ కలిపి ఉంటాయి.
వినడానికి చాలా బాగుంది. లిథియం బ్యాటరీ అన్నారు కాబట్టి ఆ నీళ్లు పోసే బాధ, యాసిడ్ లీకేజ్ భయం ఉండదన్నమాట. మరి అందరి ఇళ్ల అవసరాలు ఒకేలా ఉండవు కదా? ఒక చిన్న ఫ్లాట్కి, ఒక పెద్ద బంగ్లాకి ఒకే సైజు సరిపోదు కదా?
సరిపోదు. అందుకే వాళ్ళు వేరువేరు అవసరాలకు తగినట్టుగా పలు మోడళ్లను రూపొందించారు. ఒక చిన్న ఫ్లాట్కు త్రీ కేవీఏ మోడల్ సరిపోతే, మధ్యస్థంగా ఉండే ఇళ్లకు ఫైవ్ కేవీఏ మోడల్ ఉంది. పెద్ద ఇళ్ల కోసం ట్వెల్వ్ కేవీఏ, ఇంకా పెద్ద విల్లాలు, ఆఫీసుల కోసం ట్వంటీ కేవీఏ మోడల్ కూడా ఉంది.
ఒక్క నిమిషం ఆగండి. ట్వంటీ కేవీఏ మోడల్ రెసిడెన్షియల్ లిఫ్టులను కూడా నడపగలదని ఇక్కడ రాశారు. ఇది నిజంగా పెద్ద విషయం.
అవును.
పవర్ కట్ అయినప్పుడు అపార్ట్మెంట్లలో వయసు మళ్లిన వాళ్లు లిఫ్టులో ఇరుక్కుపోయిన సంఘటనలు మనం వింటూ ఉంటాం. అంటే ఇది కేవలం సౌకర్యం గురించే కాదు, భద్రతకు సంబంధించిన విషయం కూడా. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ పట్టుకున్నారు. ఇది కేవలం లైట్లు, ఫ్యాన్ల కోసం కాదు. ఇంటి మొత్తాన్ని, అందులో ఉన్న ప్రతి ఉపకరణాన్ని, ప్రతి అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని డిజైన్ చేశారు. అందుకే దీన్నే హెవీ లోడ్ ఛాంపియన్ అని పిలుస్తున్నారు.
ఆ మాటకొస్తే పాత ఇన్వర్టర్లతో అతి పెద్ద చిరాకేంటంటే పవర్ పోగానే ఏసీ వేయడానికి భయం. వేస్తే ఇన్వర్టర్ ట్రిప్ అయిపోతుంది.
కరెక్ట్.
వేసుకోకపోతే ఉక్కపోత. ఇది ఏసీలు, గీజర్ల లాంటి భారీ లోడ్లను తట్టుకోగలదా?
ఇది దీని అతిపెద్ద ప్రయోజనాల్లో ఒకటి. మీరు ఒకేసారి ఒకటి లేదా రెండు ఏసీలు, గీజర్, వాటర్ పంప్, ఫ్రిడ్జ్ ఇలా ఇంట్లో ఉన్న అన్ని భారీ ఉపకరణాలను ఎలాంటి ఇబ్బంది లేకుండా నడపవచ్చు.
వావ్!
పవర్ కట్ అయినప్పుడు కూడా జీవితం మామూలుగానే సాగిపోతుంది. ఇక ఏసీ వేసుకోవడానికి ఆలోచించాల్సిన పనిలేదు.
ఈ పెద్ద సమస్యల గురించి మాట్లాడాం. సరే, మరి చిన్నవైనా చాలా చిరాకు తెప్పించే సమస్యల సంగతేంటి? నేను మాట్లాడేది వర్క్ ఫ్రమ్ హోమ్ మీటింగ్ మధ్యలో ఒక్క క్షణం పవర్ పోయి వైఫై రౌటర్ రీస్టార్ట్ అవ్వడం గురించి. ఆ ఒక్క క్షణానికి మనం మీటింగ్ నుంచి డిస్కనెక్ట్ అయిపోతాం. దానికి పరిష్కారం ఉందా?
నవ్వుతూ, ఆ బాధ నాకు బాగా తెలుసు. దీనికి కూడా ఇందులో అద్భుతమైన పరిష్కారముంది. గ్రిడ్ పవర్ పోయిన వెంటనే ఈ సిస్టమ్ బ్యాకప్కు మారడానికి పట్టే సమయం పది మిల్లీసెకండ్ల కన్నా తక్కువ.
పది మిల్లీ సెకండ్లు అంటే ఆ వేగాన్ని ఎలా ఊహించుకోవాలి? లైట్లు బ్లింక్ అవుతాయా?
అస్సలవ్వవు. మనం కనురెప్ప వేయడానికి సుమారు మూడు వందలు నుంచి నాలుగు వందల మిల్లీసెకండ్లు పడుతుంది.
ఓకే.
అంటే కనురెప్ప వేసే సమయంలో ఇది ముప్పై సార్లు అటూ ఇటు మారగలదు. అంత వేగం. మీ వైఫై రౌటర్, కంప్యూటర్ లేదా ఇంట్లో ఉన్న సున్నితమైన వైద్య పరికరాలకు అసలు కరెంటు పోయిన విషయమే తెలీదు. వాటికి విద్యుత్ సరఫరా నిరంతరాయంగా సాగుతూనే ఉంటుంది.
అంటే ఇది మొత్తం ఇంటికే ఒక పెద్ద యూపీఎస్లా పనిచేస్తుందన్నమాట. ఇది నిజంగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్లకు, ఆన్లైన్ క్లాసుల్లో ఉండే విద్యార్థులకు చాలా పెద్ద రిలీఫ్. సరే, ఇందులో స్మార్ట్ AI యాప్ గురించి కూడా ఉంది.
ఈ రోజుల్లో ప్రతిదానికి ఏఐ అనే పదం తగిలిస్తున్నారు. ఇది కూడా అలాంటిదేనా, లేక నిజంగా ఉపయోగం ఉందా?
ఇది కేవలం పేరుకు మాత్రమే కాదు. ఈ స్మార్ట్ యాప్ ద్వారా మీరు ఫోన్ నుంచే మొత్తం సిస్టమ్ను కంట్రోల్ చేయవచ్చు. ప్రస్తుతం ఎంత పవర్ వాడుతున్నారు, సోలార్ నుంచి ఎంతొస్తోంది, బ్యాటరీ ఎంత ఛార్జ్ అయింది లాంటి వివరాలన్నీ లైవ్లో చూడొచ్చు.
ఓకే, అది బాగుంది. మన కరెంటు వాడకం మీద మనకు పూర్తి కంట్రోల్ ఉంటుంది. కానీ ఇందులో ఉన్న క్లౌడ్ ఏఐ నా విద్యుత్ బిల్లును ఎలా తగ్గిస్తుంది? అది సాధ్యమేనా? వాస్తవంగా చెప్పాలంటే ఎంత తేడా చూడగలం? నెలకి వేల రూపాయలు ఆదా అవుతాయా, లేక ఒక్క కాఫీ ఖర్చు మాత్రమేనా?
వాస్తవికంగా చెప్పాలంటే అది మీ వాడకం, సోలార్ ప్యానెల్స్ సైజ్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఏఐ చేసే పని ఏంటంటే అది మీ అలవాట్లను నేర్చుకుంటుంది. మీరు ఏ సమయంలో ఎక్కువ కరెంటు వాడతారు, సోలార్ ఉత్పత్తి ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది, గ్రిడ్ టారిఫ్లు ఎప్పుడు తక్కువగా ఉంటాయి, ఇలాంటివన్నీ విశ్లేషించి బ్యాటరీని ఎప్పుడు ఛార్జ్ చేయాలో, ఎప్పుడు డిశ్చార్జ్ చేయాలో అదే నిర్ణయించుకుంటుంది.
ఆ.
ఉదాహరణకు రాత్రిపూట గ్రిడ్ టారిఫ్ తక్కువగా ఉంటే అప్పుడు బ్యాటరీని ఛార్జ్ చేసి పగలు టారిఫ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ బ్యాటరీ పవర్ వాడుకునేలా చేస్తుంది. దీనివల్ల ఖచ్చితంగా బిల్లులో ఆదా కనిపిస్తుంది.
అంటే ఇది మన ప్రమేయం లేకుండానే మన డబ్బు ఆదా చేయడానికి పనిచేస్తుందన్నమాట.
అంతేకాదు, సిస్టంలో ఏదైనా చిన్న సమస్య తలెత్తే అవకాశం ఉందని ముందే పసిగట్టి మీకు హెచ్చరిక పంపుతుంది.
మ్మ్.
అలాగే కొత్త ఫీచర్లతో ఏవైనా సాఫ్ట్వేర్ అప్డేట్స్ వస్తే మీ ఫోన్కు వచ్చినట్టే ఆటోమేటిక్గా ఇంటర్నెట్ ద్వారా అప్డేట్ అయిపోతుంది.
బాగుంది. ఇప్పుడు ఇంకొక ప్రాక్టికల్ క్వశ్చన్. భారతదేశంలో వాతావరణం చాలా విపరీతంగా ఉంటుంది. ఢిల్లీలో సున్నా డిగ్రీల చలి, రాజస్థాన్లో యాభై డిగ్రీల ఎండ, చెన్నైలో విపరీతమైన తేమ. ఇలాంటి పరిస్థితులను ఈ పరికరం తట్టుకోగలదా? ఎందుకంటే ఎలక్ట్రానిక్స్ వేడికి త్వరగా పాడవుతాయి కదా.
ఇది చాలా ముఖ్యమైన అంశం. ఈ సోర్స్ ప్రకారం దీన్ని ప్రత్యేకంగా భారతదేశ వాతావరణ పరిస్థితుల కోసమే డిజైన్ చేశారు. దీనికోసం నానో పీసీఎం థర్మల్ మేనేజ్మెంట్ అనే టెక్నాలజీని వాడుతున్నారు. సింపుల్గా చెప్పాలంటే బయట ఎంత వేడిగా లేదా చల్లగా ఉన్నా లోపలున్న బ్యాటరీ సెల్స్ చుట్టూ ఉష్ణోగ్రతను ఇది స్థిరంగా మెయింటైన్ చేస్తుంది.
ఓకే.
దీనివల్ల ఇది మైనస్ పది డిగ్రీల చలి నుండి అరవై డిగ్రీల సెల్సియస్ ఎండలో కూడా సమర్థవంతంగా, సురక్షితంగా పనిచేస్తుంది.
ఓకే, ఇది చాలా నమ్మకాన్ని ఇస్తుంది. ఇప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. ఈరోజు నేనొక మోడల్ కొంటాను. ఐదేళ్ల తర్వాత ఇంట్లో ఇంకో ఏసీ పెట్టాను, లేదా ఒక ఎలక్ట్రిక్ కారు కొన్నాను. అప్పుడు నా పవర్ అవసరాలు పెరుగుతాయి. అప్పుడు ఈ సిస్టమ్ మొత్తాన్ని పక్కన పడేసి కొత్తది కొనాలా?
కొనాల్సిన అవసరం లేదు. ఇక్కడే దీని డిజైన్ యొక్క తెలివి ఉంది. దీన్ని ఫ్యూచర్ రెడీ మరియు మాడ్యులర్ అని పేర్కొన్నారు. మాడ్యులర్ అంటే మీ అవసరాలు పెరిగినప్పుడు ప్రస్తుతమున్న యూనిట్కే అదనంగా ఇంకొక యూనిట్ను కలిపి మీ సిస్టమ్ కెపాసిటీని పెంచుకోవచ్చు, ఒకదాని మీద ఒకటి పేర్చినట్టుగా.
అద్భుతం.
అంటే చిన్నగా మొదలుపెట్టి అవసరాన్ని బట్టి, బడ్జెట్ను బట్టి విస్తరించుకోవచ్చన్నమాట. ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. లాక్ ఇన్ ఫీలింగ్ ఉండదు.
అవును, మీ అవసరాలు పెరిగే కొద్దీ మీ పవర్ సిస్టమ్ కూడా మీతో పాటే పెరుగుతుంది.
సరే, ఇదంతా విన్న తర్వాత నాకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. వినియోగదారుడికి దీనివల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనం సరళత, సింప్లిసిటీ. ఒకే ఉత్పత్తి, ఒకే వారంటీ, ఒకే సర్వీస్ నెట్వర్క్. ఇన్వర్టర్కి ఒక కంపెనీకి, బ్యాటరీకి ఇంకొక కంపెనీకి ఫోన్ చేయాల్సిన పని లేదు. అవునా?
సరిగ్గా అదే. బౌలర్ విక్రేతలతో వచ్చే తలనొప్పులు, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం లాంటివి ఉండవు. నమ్మకం, సౌకర్యం మరియు ఆధునిక టెక్నాలజీ అన్నీ ఒకే చోట. మీరు చెప్పినట్టు మొత్తం గందరగోళానికి స్వస్తి పలికి సంపూర్ణమైన సరళతను అందిస్తుంది.
కాబట్టి మనం ఈరోజు చూసిన సమాచారం ప్రకారం ఇంట్లో ఒక మూలన పడి ఉండే ఆ పెద్ద డబ్బాలు, చిక్కుపడిన వైర్ల గందరగోళం, ఆ కథకు ముగింపు పలికి గోడకు తగిలించుకునే ఒక స్మార్ట్ ఫోన్ లాంటి శక్తివంతమైన పరికరం వైపు వెళ్తున్నామన్నమాట. అదా అసలు మార్పు.
ఖచ్చితంగా. ఒక పరికరం ఒక ఇంటి విద్యుత్ను ఎంత తెలివిగా, సమర్థవంతంగా మార్చగలదో మనం చూసాం. ఇదొక ఇంటి కథ. కాని ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి స్మార్ట్ బ్రెయిన్స్ ఒకదానితో ఒకటి మాట్లాడటం మొదలుపెడితే?
అంటే ఎలా?
ఒక అపార్ట్మెంట్లోని అన్ని ఇళ్లల్లో ఈ సిస్టమ్స్ ఉన్నాయనుకుందాం. ఒక ఇంట్లో సోలార్ ద్వారా అవసరం కంటే ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి అవుతోంది. అదే సమయంలో పక్కింట్లో వారికి ఎక్కువ పవర్ అవసరం ఉంది.
హ్మ్.
అప్పుడు ఆ మొదటి ఇళ్ళు తమ అదనపు విద్యుత్ను పక్కింటికి పంచుకోగలిగితే?
అంటే ఒకరికొకరు విద్యుత్తును అమ్ముకోవడం, పంచుకోవడం లాంటిదా?
అవును, ఒక కమ్యూనిటీ స్థాయిలో. ఒకవేళ ప్రధాన గ్రిడ్లో ఏదైనా పెద్ద సమస్య వచ్చి కొన్ని గంటలు లేదా రోజుల పాటు పవర్ రాకపోతే, అప్పుడు ఆ అపార్ట్మెంట్ కాంప్లెక్స్ లేదా ఆ కాలనీ మొత్తం బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా తమంతట తాముగా ఒక చిన్న పవర్ గ్రిడ్ను, అంటే ఒక మైక్రోగ్రిడ్ను సృష్టించుకోగలవు. తమ ఇళ్లల్లో ఉత్పత్తి అయిన విద్యుత్ను తమలోనే పంచుకుంటూ స్వయం సమృద్ధి సాధించగలవు. ఈ టెక్నాలజీ అలాంటి భవిష్యత్తుకు పునాది వేస్తోంది. దాని గురించి ఆలోచించటం ఆసక్తికరంగా ఉంది కదా?